హలో అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఖమ్మం నగరంలోనే చాలా ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ sthambadri లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర ఉన్నాము. ఈ వీడియోలో తెలంగాణలోనే ప్రముఖ ఆలయాలలో ఒకటైనటువంటి శ్రీ sthambadri లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క స్థల పురాణం, ఆలయ విశిష్టత మరియు దేవాలయానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీకు తెలియజేయబోయే ప్రయత్నం చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని మా కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రీ sthambadri లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఖమ్మం పట్టణంలోని నడిబొడ్డున nstroadలో ఉన్న ఎత్తైన గుట్టపైన ఉంది. ఖమ్మం కొత్త బస్టాండ్కి సుమారు 1.5 కిలోమీటర్ దూరంలో ఉన్న ఈ ఆలయం చేరుకోవటం కోసం ఆటో సదుపాయం కూడా కలదు. ఇప్పుడు మనం నరసింహస్వామి గుట్ట దగ్గర కింద ఉన్నాము. పైన దేవాలయం చేరుకోవటం కోసం రెండు మార్గాలు ఉన్నాయి. మొదటిది మెట్ల మార్గం, రెండవది ఘాట్ రోడ్డు. ఘాట్ రోడ్ ద్వారా వెళ్ళినట్లయితే వెహికల్లో temple దగ్గర వరకు వెళ్ళొచ్చు. పక్కనే పార్కింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. మెట్ల మార్గం గుండా వెళ్ళినట్లయితే దారిలో కొన్ని చిన్న ఆలయాలను దర్శించుకుంటూ పైకి వెళ్ళొచ్చు. మెట్ల మార్గంలో మొదటి ద్వారం దగ్గర మనకు కాలా సాయిబాబా వారి మందిరం ఉంటుంది. ఈ బాబాగారి మందిరం చాలా విశిష్టతను కలిగి ఉంది. తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా బాబావారు నలుపు రంగులో దర్శనమిస్తారు ఇక్కడ. ఈ బాబాగారి మందిరం యొక్క విశిష్టతను మీకోసం వేరొక వ్లాగ్లో అప్లోడ్ చేస్తాను. మొదటి ద్వారం దాటుకొని కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి కుడివైపున శ్రీ ఆంజనేయ స్వామివారు మరియు ఎడం వైపున శ్రీ వెంకటేశ్వర ఆలయాలు ఉంటాయి. ఈ మూడు ఆలయాలను దర్శించుకున్న తర్వాత పైకి వెళ్ళినట్లయితే గుట్టపైన ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ద్వారం దగ్గరకు చేరుకుంటాము. ఇప్పుడు మనం గుట్టపైన ఉన్నటువంటి శ్రీ sthambadri లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గరికి చేరుకున్నాము. ఇదే స్వామివారి ఆలయ ప్రాంగణము. ఇక్కడ కనిపిస్తున్నదే స్వామివారి ఆలయంలోనికి వెళ్ళుటకు దారి. స్వామివారి ఆలయం ఎంట్రన్స్ పక్కనే ఒక పూజా స్టోర్ ఉంటుంది. ఇందులో స్వామివారి పూజకు కావలసిన సామాగ్రి అంతా అమ్మబడుతుంది. అంతేకాదు, కొంచెం ముందుకెళ్ళినట్టయితే రైట్ సైడ్ టికెట్ కౌంటర్ ఉంటుంది. స్వామివారి అర్చన టికెట్స్ అన్నీ ఆ కౌంటర్లోనే అవైలబుల్ ఉంటాయి.
ఇక్కడ దర్శనం పూర్తి చేసుకొని బయటికి వస్తుంటే ప్రసాదం కౌంటర్ కూడా ఎడం పక్కనే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు అక్కడ ప్రసాదం కొనుక్కోవచ్చు. ఇక ఇక్కడ దేవాలయం యొక్క స్థల పురాణం గురించి చెప్పుకుంటే, భక్త ప్రహ్లాదుని రక్షించేందుకు నరసింహస్వామి వారు ఒక స్తంభంలో నుంచి బయటికి వచ్చారని కథనం. అటువంటి స్తంభంని కలిగి ఉన్న ప్రాంతం కాబట్టి sthambadri, స్తంభశిఖిరి, కంభంమెట్టు అనే పేర్ల నుంచి ఖమ్మం అనే పేరు ఏర్పడింది అని చెబుతారు. అయితే 1953వ సంవత్సరంలో ఖమ్మం ప్రత్యేక జిల్లాగా అవతరించిన తర్వాత ఖమ్మం మెట్టును ఖమ్మంగాను, అదేవిధంగా అప్పటి వరకు వరంగల్ జిల్లాలో భాగంగా మాత్రమే ఉన్న ఖమ్మం జిల్లాను ఒక ప్రత్యేక జిల్లాగాను గెజిట్ ద్వారా మార్చారు. ఇలా జిల్లా పేరుకు ప్రధాన కారణంగా ఈ ఆలయం కావటం మరింత విశిష్టతను తీసుకొచ్చింది. ఆలయ విశిష్టతను గురించి చెప్పుకుంటే ఇక్కడ స్వామివారు దక్షిణాభిముఖంగా ఉండడమే గొప్ప విశేషము. గుడి లోపలికి కెమెరాలు అనుమతి లేకపోవటం వలన గుడి ప్రాంగణం విజువల్స్ చూపించలేకపోతున్నాము, ప్రేక్షకులు క్షమించాలి. స్వామివారికి ఎడం వైపున లక్ష్మీదేవి, కుడివైపున అద్దాల మండపము ఉంటాయి. రాతితో నిర్మించిన ఏకశిలా ధ్వజస్తంభం ఇక్కడి ప్రత్యేకత. అంతేకాదు, కొండని తొలచి చేసిన స్తంభాలపైన చెక్కిన కాకతీయ శిల్పి కళాశైలి అమోఘమనే చెప్పుకోవాలి. ధ్వజస్తంభం పక్కనే ఆంజనేయ స్వామి మందిరం ఉంటుంది. అంతేకాదు, గుట్టపైన సుబ్రహ్మణ్య స్వామి, విష్ణుమూర్తి ఆలయాలు కూడా కలవు. ఇక్కడున్న స్వామివారి కోనేరులో అన్ని వేళలా నీరు ఉంటుంది. స్వామివారి అభిషేకంకి ఇప్పటికీ ఆ నీరునే వాడతారు. వర్షాకాలంలో నీరు ఎక్కువై ఆలయంలోని స్వామివారి నాభి వరకు నీరు చేరుతుంది. ఆ నీటిని ఆ సమయంలో బయటికి పంపుతారు. అయితే ఇక్కడ దేవాలయంలో మరొక ప్రత్యేకత ఏమిటంటే, హిందువులతో పాటు ముస్లింలు కూడా తమ పెద్దల స్మారకార్థం ప్రతి ఏటా ఉగాది పండుగ నాడు ఈ ఆలయంకి వచ్చి మొక్కులు చెల్లించి కానుకలు సమర్పిస్తారు. చాలా శతాబ్దాలుగా జరుగుతుంది ఎక్కడా లేనటువంటి ఈ ప్రత్యేకమైన సాంప్రదాయం. ఇక పూజా విషయానికి వచ్చినట్లయితే స్వామివారికి 3 పూటల పూజా కార్యక్రమాలు జరుగుతాయి. అంతేకాదు, నరసింహస్వామి వారు పానక ప్రియుడు అంటారు. అందుకే నిత్యం పానకంతోనే స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి క్షీరాభిషేకం జరుగుతుంది. ఇంకా ప్రతి ఆదివారం ఇక్కడ అన్నదానం చేస్తుంటారు. ఇక పండుగ దినములు అలాగే ప్రత్యేకమైన రోజులలో స్వామివారికి జరిగే ఉత్సవాలను చూస్తుంటే భక్తులకు కన్నుల పండుగగా ఉంటుంది.
ఇక మొక్కుబడుల గురించి చెప్పుకున్నట్లయితే ఇక్కడ రావి చెట్టుకి సంకల్పం చెప్పుకొని కొబ్బరికాయతో ముడుపు కట్టినట్లయితే కోరిక నెరవేరుతుంది అని భక్తుల నమ్మకం. అంతేకాదు, స్వామివారి గుట్టమెట్లకు పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి కోరిక చెప్పుకుంటే నెరవేరుతుంది అంటారు. ఇక్కడ గుట్టరాళ్లతోటి రాయి మీద రాయి పెట్టి ఇల్లులాగా కట్టి మన మనసులోని కోరికను ఆ నరసింహుడికి చెప్పుకుంటే ఆ లక్ష్మీ నరసింహస్వామి మన మనసులోని కోరికను నెరవేర్చుతాడని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇంతకుముందు స్వామివారి కళ్యాణాన్ని కొండ కింద ఉన్న ఈ మండపంలో జరిపించేవారు. ఇప్పుడు కొండపైననే కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసి స్వామివారి కళ్యాణాన్ని మండపంలోనే జరిపిస్తున్నారు. ఘాట్ రోడ్ మార్గం మధ్యలో శ్రీ అభయాంజనేయ స్వామివారి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆంజనేయ స్వామివారిని చూడగానే మన వెనక కొండంత అండ ఉందనే ధైర్యాన్ని అనుభూతి చెందుతారు. అందరూ గట్టిగా ఒక్కసారి చెప్పండి, జై శ్రీరామ్. చూశారు కదండి, ఖమ్మం నగరంలోనే ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ sthambadri లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యొక్క విశేషాలని. మీరు కూడా స్వామివారిని దర్శించుకొని మీ మనసులోని కోరికలను స్వామివారికి విన్నవించుకోండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ ఈ వీడియోకి ఇక సెలవు.